Hi friends, welcome to our YouTube channel. ఈరోజు సంధి గురించి తెలుసుకుందాం. పూర్వ స్వరానికి పరస్వరం వచ్చి చేరినప్పుడు పరస్వరమే నిలుస్తుంది, దీనినే సంధి అని అంటాం. పూర్వపర స్వరాలకు పరస్వరం ఏకాదేశమగుటనే సంధి అంటారు. ఏకాదేశమగుట అంటే ఒక వర్ణం స్థానంలో మరో వర్ణం వచ్చి చేరడం. ఫర్ ఎగ్జాంపుల్, కపటము ప్లస్ ఉండు, దీన్ని కలిపినట్లయితే కపటముండు అనే పదం వచ్చింది. ఇందులో పూర్వపదం వచ్చేసి ము, పరపదం వచ్చేసి ఉ. ఫ్రెండ్స్, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను చేసిన ప్రతి ఒక్క వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, అలాగే అందరికీ యూజ్ అవుతుంది. కావున మీరు లైక్ చేయండి, చూసిన వెంటనే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇప్పుడు ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధి గురించి చూద్దాం. ఆయి ఊరులకు సవర్ణాలు పరమైతే వాటి దీర్ఘం ఏకాదేశం అవుతుంది. సవర్ణాలు అంటే ఒకే రకమైన అచ్చులు అన్నమాట. ఒక వర్ణం స్థానంలో మరొక వర్ణం వచ్చి చేరడాన్ని ఏకాదేశం అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, మాతృణం, దాన్ని విడదీస్తే మాతృ ప్లస్ రుణం మాతృణం అవుతుంది. అంటే ఇక్కడ అకారానికి అకారం అనేది పరమైనప్పుడే ఆ అనేది వచ్చింది. అంటే సవర్ణమైన అచ్చులు పరమైతేనే వాటి దీర్ఘం ఏకాదేశం అయింది కాబట్టి ఇది సవర్ణ దీర్ఘ సంధి. అలాగే మహానందం, దీన్ని ఎలా విడగొట్టాలి? మహా ప్లస్ ఆనందం, హాకి దీర్ఘం ఉండాలి, దీర్ఘంతోనే విడగొట్టాలి. అలాగే మహీంద్రుడు, మహీ ప్లస్ ఇంద్రుడు, మహీంద్రుడు. సో ఈ ఎగ్జాంపుల్స్ చాలా ఇంపార్టెంట్. విడదీసేటప్పుడు కానీ కలిపేటప్పుడు కానీ చూడ చూసుకోండి ఒకసారి. సవర్ణ దీర్ఘ సంధిలో కొన్ని పదాలకి దీర్ఘాలతోనే విడగొట్టాల్సి ఉంటుంది. Thanks for watching friends, thank you so much. Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you, thanks for watching.